హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దీపావళికి ప్రత్యేకంగా చేసుకునే నాలుగు రకాల పిండి వంటల్ని చూపిస్తున్నానండి. అన్నీ కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ బాదుషాలు అయితే నేను గోధుమ పిండి బెల్లంతో చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ దీపావళికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మొదటిగా ఆకు పకోడీని తయారు చేయడం చూద్దాము. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఈ విధంగా చేసి చూడండి. చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ఈ పిండి వంటలన్నింటినీ తయారు చేసుకోవచ్చు. ఆకు పకోడీలు అయితే గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. మన ఛానల్లో ఇవే కాకుండా మరికొన్ని పిండి వంటల రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ముందుగా పిండిని కలుపుకోవడం చూద్దాము. ఈ విధంగా పిండిని కలుపుకుంటే ఆకు పకోడీలైనా జంతికలైనా చాలా గుల్లగా వస్తాయండి. ఒక కంచం తీసుకుని పైన జల్లెడ పెట్టుకుని అందులోకి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. అరకప్పు శనగపిండి, లేదంటే శనగపిండి ప్లేస్లో పుట్నాల పప్పుని మిక్సీ చేసుకుని మెత్తటి పౌడర్గా అయినా మిక్సీ చేసుకుని తీసుకోవచ్చండి. వీటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన పైన మురం లాంటిది ఈజీగా వచ్చేస్తుందండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు గోరువెచ్చటి నూనెను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూను కలోంజీని వేసుకుంటున్నానండి. కలోంజీ అంటే నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్రని ఏమి ఫ్రై చేయని అవసరం లేదండి, నార్మల్గా వేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను వాముని వేసుకోవాలి. వాముని కూడా నార్మల్గానే వేసుకోవచ్చండి, ఎటువంటి పౌడర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక పావు స్పూను పసుపు, వన్ టీ స్పూను కారం వేసుకుని వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బటర్ వేయడం వలన గుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి, చూసి కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా పిండిని నానబెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకుని మిగిలిన పిండి డ్రైగా అయిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆకు పకోడీలను వేయడానికి ఈ ప్లేట్ని ఉపయోగించాలండి. ఇప్పుడు ఈ ప్లేట్ని జంతికల గొట్టంలో పెట్టుకుని కొద్దిగా ఆయిల్ రాసుకుని మనం పిండి ముద్దని పెట్టుకుంటే ఆయిల్లో వేసేటప్పుడు ఈజీగా వస్తుందండి. ఇప్పుడు కొంత పిండిని ఈ జంతికల గొట్టంలో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
రెండవసారి ఆకు పకోడీలని ఫ్రై చేసినప్పుడు కొంచెం సేపు ఆయిల్ కాగిన తర్వాత వేసుకుంటే మనకి నూనె అనేది పీల్చకుండా సమానంగా వేగుతాయండి. మొదటిసారి ఏ విధంగా అయితే క్రిస్పీగా వేగాయో రెండవసారి కూడా అదే విధంగా వేగుతాయండి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్ తోటి ఈ విధంగా తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆకు పకోడీలు రెడీ అయ్యాయి. ఇదే విధంగా మురుకులను కూడా తయారు చేసుకోవచ్చండి. మురుకులు కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆకు పకోడీలు లేదంటే రిబ్బన్ పకోడీలు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇందులో వాము ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తయారు చేసుకుంటే మనకి నెల రెండు నెలలు అలా నిల్వ ఉంటాయి. ఇప్పుడు గోధుమ పిండి ఇంకా బెల్లంతో బాదుషాలని చూద్దాము. ముందుగా కంచంలోకి ఒక గ్లాసు జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్స్లో కొద్దిగా సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఒక పావు టీ స్పూను వంట సోడాని వేసుకుని వేడి నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఒక పావు కేజీ పిండితోటి చేస్తున్నానండి. మొదట ఒక నాలుగు స్పూన్ల నూనెని వేసుకుని కలుపుకోవాలి. చేతికి పిండిని పట్టుకుని చూస్తే ముద్దలాగా అవ్వాలి. అంతవరకు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు కరిగించిన నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు మరొక మూడు స్పూన్ల నూనెని వేస్తున్నానండి. ఇలా వేడి నూనెని వేయడం వలన గుల్లగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, పొరలు పొరలుగా వస్తాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీ లేయర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా పిండిని పట్టుకొని చూస్తే ముద్దలాగా అవ్వాలండి. అంతవరకు నూనె వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని కలుపుకోవాలి. నీళ్లు నార్మల్ వాటరేనండి, వేడి నీళ్లు కాదు. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో బాదుషాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా కలుపుకుని పిండిని ఒక్క అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇదే విధంగా మీరు మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ గ్లాస్ తోటి అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు నీళ్ళని తీసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువగా చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. మనం ఆయిల్ ముట్టుకున్నప్పుడు చేతికి ఎలా జిగురుగా అనిపిస్తుందో అదే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని యాలకులను వేసుకుని కలుపుకోవాలి.
బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేతికి జిగురుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బాదుషాలు వేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండాలండి, అప్పుడే పాకాన్ని త్వరగా పీలుస్తాయి. ఇప్పుడు పిండిని మరొకసారి ఒత్తుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా బాల్స్ లాగా తయారు చేసుకుని బొటన వేలుతోటి ఇలా ప్రెస్ చేసినట్లయితే బాదుషాల షేప్ వస్తుందండి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట పెంచినట్లయితే పైన రంగు వస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. బాదుషాలను వేసిన వెంటనే కలపకుండా పై లేయర్ కొద్దిగా డ్రైగా అయిన తర్వాత అటు ఇటు రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటిలంతటా అవే ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక చిల్లుల గరిటెతోటి వీటిని తీసుకోవాలి. అచ్చం మైదా పిండితోటి చేసిన బాదుషాల్లాగే ఉంటాయండి. ఇందులో బెల్లం అనేది పంచదార టేస్ట్ తోటి ఉన్న బెల్లం ఉంటుందండి. అలాంటివి తీసుకుంటే మీకు బాదుషాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు పాకం ఇలా గోరువెచ్చగా ఉండగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదుషాలను వేసుకోవాలి. మరొకసారి ఫ్రై చేసినప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుని అప్పుడు బాదుషాలను వేసుకుని కొద్దిగా పైకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండవసారి ఫ్రై చేసుకుంటే రెండవసారి ఫ్రై చేసినప్పటికీ కూడా సమానంగా వేగుతాయండి. ఇప్పుడు వీటిని కూడా పాకంలో వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే చాలా చక్కగా నానుతాయండి. కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని చూద్దాము. ఇవి పాలల్లో నానబెట్టుకుని తినే కార్న్ఫ్లెక్స్ కాదండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ చాలా ఈజీగా దొరుకుతాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయగానే చాలా త్వరగా వేగుతాయండి. ఇప్పుడు వంద గ్రాముల కార్న్ఫ్లెక్స్కి ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా కట్ చేసి పెట్టుకున్న బాదం లేదంటే జీడిపప్పుని కూడా ఆయిల్లో వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కార్న్ఫ్లెక్స్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఒక పావు కప్పు గులసెనగపప్పుని ఫ్రై చేసుకోవాలి. తినేటప్పుడు గులసెనగపప్పు, వేరుశనగ గుళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిక్చర్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తీయ తీయగా కిస్మిస్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇందులో జీడిపప్పుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కార్న్ఫ్లెక్స్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదే విధంగా ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని తడి లేకుండా చూసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నింటినీ కూడా ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం, ఒక పావు స్పూను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మిక్చరు. ఇప్పుడు వీటిని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మిక్చర్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కార్న్ఫ్లెక్స్ మిక్చర్ రెడీ అయింది. మన ఛానల్లో అటుకుల మిక్చర్, మరమరాల మిక్చర్ ఇదే విధంగా ఉందండి వీడియో. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఈ దీపావళికి మీరు కూడా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చివరిగా చక్కెర పారాన్ని చూద్దాము. ఈ చక్కెర పారాన్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదారని పౌడర్ చేసైనా పిండిలో కలుపుకోవచ్చండి. ఒక అరకప్పు నీళ్ళని తీసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి పావు కప్పు నెయ్యిని వేసుకుని కరిగించుకోవాలి. ఇలా కరిగించిన నెయ్యిని పిండిలో వేసి కలుపుకోవడం వలన చాలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ ప్లేట్ ఒకటి పెట్టుకుని అందులోకి రెండు కప్పుల జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకొని చేతితో పట్టుకుని చూస్తే ముద్దగా అవ్వాలండి. అంతవరకు కొద్ది కొద్దిగా కరిగించిన నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి పావు కప్పు కరిగించిన నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇదే ప్లేస్లో గోరువెచ్చటి నూనెను కూడా వేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా పట్టుకుని చూస్తే ముద్దవ్వాలి. ఇప్పుడు పిండి కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం నీళ్ళని బాగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉన్న బెల్లం వాటర్ని వేయకూడదండి. చల్లారిన తర్వాత వేసుకుంటే నూనె పీల్చకుండా ఉంటుంది. మీరు బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవాలనుకుంటే ఇదే కొలతలతోటి పంచదారని పౌడర్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బెల్లం కరిగించి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. నార్మల్గా కలుపుకునే చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని ఒక్క అరగంట సేపు నానబెట్టుకుంటే చాలా టేస్టీగా గుల్లగా వస్తాయండి. ఇందులో కరిగించిన నెయ్యిని వేసాం కాబట్టి చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు అరగంట తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకుని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పలుచగా కాకుండా మందంగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చాకుతోటి కానీ లేదంటే పిజ్జా కట్టర్తో కానీ చుట్టూ ఉండే ఎడ్జెస్ని తీసేసుకుని సమానంగా రెడీ చేసుకుని చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. డైమండ్స్ లాగైనా లేదంటే చిన్న వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదండి, వాటితోటి కూడా చిన్న చిన్న బిస్కెట్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకుని డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న బైట్స్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ మంట పెంచినట్లయితే పైన లేయర్ అనేది వేగుతుందండి, లోపల ఇంకా పచ్చిగా ఉంటాయి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా పైకి వస్తుండగా మనం గరిటెతోటి తిప్పుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడతాయండి. అందువల్ల ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సమానంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటాయి. రెండవసారి వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి వేసుకుని ఆ తర్వాత కొద్దిగా పైకి తేలిన తర్వాత ఫ్లేమ్ని పెంచుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే రెండవసారి వేసినా కూడా సమానంగా వేగుతాయండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ShakkarParaని ఏ విధంగా తయారు చేసామో గుల్లగుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.